భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఇప్పుడే కామారెడ్డి ప్రియా టాకీస్లో సినిమా చూడడం జరిగింది. సినిమా హౌస్ఫుల్, పార్కింగ్ వెహికల్స్ చూస్తే మీకు అర్థమైపోతాయి. సో సినిమా గురించి చెప్పాలంటే భర్త మహాశయులకు విజ్ఞప్తి, నేను ప్రేక్షక మహాశయులకు విజ్ఞప్తి, దయచేసి సినిమా చూడకండి. మీ సమయం, మీ డబ్బులు వృధా. రామారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు కాలం నుండి అన్యోన్యమైన దంపతులు, అందమైన ఇంకో అమ్మాయి, ఆమెతోటి ఒక తప్పు, అది భార్యకు తెలియకుండా మదనపడడం, చివరికి హీరో ఏదో సాక్రిఫైస్ చేసినట్టు అని త్యాగాలు చెప్పి కాంప్రమైజ్ అయిపోవడం, రొటీన్ స్టోరీ. దర్శకులు kishor thirumala గారు ఎక్కడ, నేను శైలజ ఎక్కడ, ఉన్నదే ఒకటి జిందగీ ఎక్కడ, చిత్రలహరి లాంటి సినిమాలు ఎక్కడ, అసలు మీరేనా డైరెక్టర్? ఇది మీ సినిమానేనా? అస్సలు నచ్చలేదు. ఇప్పుడు ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో వచ్చిన సినిమాలన్నింటిలో హీరో అందరిని నరికి రక్తపాతం సృష్టించి చివరికి రాయలసీమ అంటే రత్నాల సీమ, మనం నరకొద్దు చంపుకోద్దు మంచిగా ఉండాలని నీతి చెప్పినట్టుంది ఈ సినిమా. రవితేజ దర్శకులను నమ్మి మంచి మంచి అవకాశాలు ఇస్తుంది కానీ అతని బ్యాడ్ లక్ ఏందో తెలియదు కానీ మాస్ మహారాజా కాస్త క్లాస్ రవితేజ అయిండు కానీ అయినా కానీ లాభం లేదు. ఏదో దరిద్రం తన వెంటాడుతుంది. ఇంకా ఇట్లనే కొన్ని రోజులు పోతే రవితేజ ముఖం చూడడానికి కూడా ప్రేక్షకులకు ముఖం మొత్తేస్తుంది. ఇది hundred percent guarantee. Mass Maharaja class cinema చేసిండు, తన హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టిండు, ఒదిగి నటించిండు. అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ ఎంత ఒదిగి నటించిండో అంత ఒదిగి నటించిండు. కానీ కథల దమ్ము లేకపోతే తనేం చేస్తాడు? ఈ మధ్య రవితేజ సినిమాలన్నీ బోల్తా పడుతున్నాయి, ఎందుకో పాపం. మీకు సంక్రాంతికి టైం పాస్ అయితే లేదు, రవితేజను కొద్దిగా కాపాడదాం అనుకుంటే సినిమాకి వెళ్ళండి, ఫ్యాన్ బేస్ అయితే వెళ్ళండి, అది మీ ఇష్టం. ఈ మధ్య ప్రతిసారి చూస్తున్నాను నేను, చిన్న సినిమాలే మంచి మంచి కథతో మంచి మంచి వస్తుంది. పెద్ద సినిమాలు ఎందుకు ఇట్లా అవుతున్నో తెలియట్లేదు. చాలా మటుకు సినిమాలు అట్లయితేనే ఒకటే రెండో గెయిన్ అవుతున్నాయి అంతే. మరి ప్రేక్షకులు చూసే విధానం మారిందా, దర్శకుల పెన్ను ఏమైనా బరువు అయిపోయి రొటీన్గా రాస్తుందా ఏమో ఆ భగవంతునికే తెలియాలి. రవితేజ అంటే తన నటన, తన డ్యాన్సు, తన యాక్షన్ సెక్షన్స్ అంటే నాకు కూడా చాలా ఇష్టం. బట్ ఈ సినిమా కంప్లీట్ డిసప్పాయింటెడ్. తన వేళ తను ఎంత కష్టపడ్డా కథలో దమ్ము లేకపోతే వేస్టే. సో నాకైతే ఈ సినిమా నచ్చలేదు. మీరు చూడాలనుకుంటే వన్స్ వాచ్ ఫిలిం అయితే కాదు కానీ చూసుకోండి. ఇది నా రివ్యూ. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఈ సినిమా చూసిన తర్వాత మీకేమనిపించిందో అది కూడా కామెంట్ రూపంలో తెలియండి. This is C S P from Kamareddy shining up. Thank you for watching this video. నేను కూడా మాస్ మహారాజాకు పిచ్చి ఫ్యాన్ని, but complete disappointed. So anyhow once watch చూడాలనిపిస్తే చూడండి, మీ ఇష్టం. Thank you.